తులా, లిబ్రా.
లిబ్రా, ఓకే.
సో వీళ్ళకి ఎట్లుందంటే సూపర్ అంటే సూపర్ ఉంది,
అవునా?
కానీ చిన్న పరిశాన్ ఉంది. ఇప్పుడు ఉంటుంది ఉంటుంది ఉంటుంది.
పరిశ్రమ ట్విస్ట్ ఉంటుందా? అచ్చా,
ఇప్పుడు ఎట్లా దాన్ని ఏమంటారంటే సినిమా టైటిల్ కింద క్యాప్షన్ ఉంటుంది కదా, అట్లా ఇప్పుడు మన రాజమౌళి సినిమా వారణాసి సినిమా టైటిల్ ఇయ్యలే ఆయనకు.
క్యాప్షన్ ఉంటుంది అట్లా. రాజమౌళి వారణాసిని పెట్టాడు.
ఇయ్యకపోతే ఏం చేసిండు, ఎస్ఎస్ రాజమౌళి వారణాసి అని పెట్టుకుండు. అట్లా దీనికి కూడా చిన్న అండర్లైన్ ఏముందంటే ఈ సంవత్సరం నైంటీ పర్సెంట్ బాగుంటుంది.
ఓకే.
కానీ చిన్న పంచాయతీ ఏంటంటే వీళ్ళ ఇంట్లో తులారాశి వాళ్ళ ఇంట్లో ఏదన్నా ఒక సంచలనం అవుతుంది. అంటే పోలీస్ కేసు, కోర్టు కేసు, మీడియాకి ఎక్కుడు, పేపర్కి ఎక్కుడు, ఏదో ఒక పంచాయతీ అవుతుంది.
యో ఓ
ఇది ఒకటే పరిశాన్ ఉంది వాళ్ళకు.
ఓకే.
ఎందుకంటే ఆరో ఇంట్లో శని ఉంటే చాలా డేంజర్. ఆరో ఇంట్లో శని ఉన్నాడు వీళ్ళకు.
ఆరో ఇంట్లో.
ఆ శని ఎప్పుడే కానీ నాలుగులా, ఆరులా, ఎనిమిదిలా, పన్నెండులా, ఒకటిలా, రెండులా ఉండొద్దు.
అచ్చా అచ్చా
ఉంటే పంచాయతీ ఉంటాయి. సాడే సాత్ అంటారు చూడు, అట్లా ఇది కూడా అట్లాంటిదే, ఇది కూడా ఆరో ఇంట్లో.
ఓకే.
సో అందుకని సంచలనం అవుతుంది కాదు. ఒకటే పరిశానిగా ఏ పరిశాన్ లేదు వీళ్ళకి, ఇక సూపర్ ఉంటుంది. కానీ వీళ్ళు ఏం చేయాలి, మరి రెమెడీ చేసుకోవాలి కదా. తిరునల్లారు పోవాలి, నాలుగు వందల యాభై రూపాయల పూజ చేసుకోవాలి, నల్ల బట్టలకు దూరంగా ఉండాలి, సూపర్ ఉంటుంది.
ఓకే. నల్ల కలర్ కారు కూడా
నల్ల కలరు, నల్ల కారు, ఇంక అన్నిటికీ దూరంగా ఉండాలి.
ఓకే.
సో ఇది సూపర్. నెక్స్ట్ వృశ్చిక రాశి,
రుచికంటే ఆవు సార్.
స్కార్పియో. మస్తు వీలింగ్ చేస్తే లేస్తుంది రెండు పైలు స్కార్పియో.
ఓహో,
ఇప్పుడు ఇందాక నువ్వు జాతకం చెప్పినావు, మళ్ళీ నీకు తెలియదా నరేంద్ర మోడీ జాతకం చెప్పినావు నువ్వు
that man's sir Scorpio.
Scorpio, మళ్ళీ అందుకనే అది ఆగుతలేదు. స్కార్పియో ఎట్లా పోతుంది, బుల్లెట్ ప్రూఫ్ స్కార్పియో ఆయనదే.
అచ్చా, ఓకే.
సూపర్ సూపర్ ఉంది ఈ సంవత్సరం కూడా స్కార్పియో సూపర్.
ఈ సంవత్సరం
వృశ్చిక రాశి సూపర్. విద్యార్థులకు, ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, contractor
record breaking about P M post position, record breaking about P M position.
record breaking about P M post super.
Okay.
So ఈ సంవత్సరం ఏం టెన్షన్ లేదు. ఎన్ని మార్కులు అని అడుగు?
మన ఈ వీళ్ళకు స్కార్పియో వాళ్ళకి ఎన్ని మార్కులు అన్నా?
తొంభై ఐదు మార్కు. ఏం యాక్టింగ్ అబ్బా, తొంభై ఐదు మార్కులు,
మంచిగా కదా అట్లా.
తొంభై ఐదు మార్కులు, ninety five percentage full fledged mark, super.
తొంభై మార్కులు, ninety five percent pass. Okay.
పూజలు కూడా లేవు, మళ్ళీ మంచిగా ఉన్నది, పూజలు ఎందుకు అవసరం లేదు.
అవసరం లేదు కదా, ఆయన జాతకం బాగుంది. ఇప్పుడు
నెక్స్ట్ ధనుస్సు రాశి,
ధనుస్సు మీన్స్ యారో, యారో సైజ్.
సెకటేరియస్ ఇంగ్లీష్ అంటే మామూలు ఇంగ్లీష్ అనేమో మా ఇంగ్లీష్లో సెకటేరియస్, నీ ఇంగ్లీష్ వేరే కదా. You you are special
నా English నా ఇంగ్లీష్ ఏమో ఎంటీ రేసు సగటే నోరు తిరుగుతలేదు, వదిలేద్దాం, తెలుగులో మాట్లాడదాం.
Sagittarius. నువ్వు వదిలేసావు, మాట్లాడదాంలే. ధనుస్సు రాశి,
ధనుసు రాశి ఇది బాగుంది, హాయిగా ఉంది.
ధనుస్సు రాశికి నాలుగో ఇంట్లో ఉన్నాడు శని.
అచ్చా,
సో అందుకని జర్ర ప్రాబ్లం ఉంటుంది ten percent. So ninety percent బాగానే ఉంది.
అయితే నేను మళ్ళీ యాక్టింగ్ చేస్తానా? ఈ ధనుసు రాశికి ఎన్ని మార్కులు వేస్తారన్నా?
తొంభై మార్కులు వేస్తా, పర్వాలేదు.
తొంభై వరకు అంటే పర్వాలేదు.
కానీ అండర్లైన్ ఉంటుంది మళ్ళీ చిన్నది.
ఓ ఉంటుందా క్యాప్షన్?
వీళ్ళకు వీళ్ళ పరిశాన్ ఏముందంటే ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువ వీళ్ళకు. ఎందుకంటే కష్టాలు పోయి సుఖాలు రాగానే, పైసలు చేతులకు రాగానే ఏం చేస్తారు, మనకు అప్పిస్తారు, ఈ షిటీలు వేస్తారు.
ఓకే,
కలియుగంలో ఒకటే గుర్తుపెట్టుకోవాలి, అప్పులు ఇస్తే బిస్కెట్,
అంతే. <laughs> అయ్యో, ఓకే.
చిట్టీలు వేస్తే బిస్కెట్. అందుకని అప్పులు ఇవ్వద్దు. వ్యాపారాలు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి.
సరే, అప్పుడు తీసుకున్నాను.
కింగ్ వాడు ఎగ్గొడతాడు కదా.
సరే.
అట్లా. అందుకని అదొకటి. వీళ్ళకి ఏముంది అంటే తిరునల్లారు శనీశ్వర ఆలయం పోయి ప్రత్యేకమైన శని పూజ చేసుకోవాలి అంతే, ఇక వేరే టెన్షన్ ఏం లేదు ఇక.
ఓకే.